Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈరోజు మేము వెళ్ళినటువంటి uttarpradesh లోని ప్రయాగ్రాజ్ మహాకుంభమేళను ఈ వీడియోలో చూపిస్తూ కుంభమేళా ఎందుకు జరుపుకుంటారు, ప్రత్యేకత ఏమిటి అనే విషయాలతో పాటు అక్కడి విశేషాలను ఈ వీడియోలో చూపిస్తాను. సో లేట్ చేయకుండా ఇక వీడియోకు సంబంధించినటువంటి టాపిక్లోకి వెళ్దాం. మేమైతే వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్ళామండి. ఆ బస్ కూడా కనెక్టింగ్ బస్ అన్నమాట. నాగ్పూర్ వరకు తీసుకెళ్లారు, హైదరాబాద్ టు నాగ్పూర్. నాగ్పూర్లో మళ్ళీ ఈవినింగ్ ప్రయాగ్రాజ్కి బస్సు ఉంది. సో ఆ మధ్యలో టైం ఎందుకు వేస్ట్ చేయడం అనేసి నాగ్పూర్లో ఉన్నటువంటి విజిటింగ్ ప్లేసెస్కి అయితే వెళ్ళాం. రామ్టెక్ అండ్ డ్రాగన్ ప్యాలెస్కి అయితే వెళ్ళామండి. చాలా బాగున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే మాకు టైం సరిపోదనేసి మేము వెళ్ళలేదు. రామ్టెక్లోనే మమ్మల్ని పిక్ చేసుకున్నారు. చాలా చాలా బాగున్నాయండి ప్లేసెస్. ఈసారి మీరు వెళ్ళినప్పుడు మాత్రం నాగ్పూర్లో విజిట్ చేయండి. ఆ వీడియోస్ కూడా త్వరలోనే అప్లోడ్ చేసేస్తాను. నాగ్పూర్లో ఈవినింగ్ మేము ప్రయాగ్రాజ్ బస్సు ఎక్కామండి. మార్నింగ్ సిక్స్ కల్లా దింపేశారు. దిగగానే ఇక్కడ మనకు ఇక్కడ టుమ్ టుమ్ ఆటోలు అని ఇవి ఉంటాయి. ఈ ఆటోలను ఎక్కేసరికి అతను ఈచ్ మెంబర్కి ఫిఫ్టీ రూపీస్ అన్నారు. వేరే వాళ్ళని అడిగితే ఫోర్ ఫిఫ్టీ అన్నారు. ఏకంగా వాళ్ళని దింపడానికి ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఈ సరే అని మేము అనే లోపలే అక్కడికి పోలీస్ అయితే వచ్చారు. వచ్చేసి ఎంత ఛార్జ్ చేస్తున్నాడమ్మా అని అంటే ఇంకా లేదండి అని చెప్పాము. ఎందుకంటే అతని మొహంలో భయం కనిపించింది. అడిగేసరికి అతను ట్వంటీ రూపీసే చెప్పాను సార్ అని అన్నారు. అప్పుడు పోలీసు నమ్మి ఎక్కడి నుంచో వచ్చారు, మనకు దేవుడి దర్శనం చేసుకోవడానికి మోసం చేయొద్దు, వాళ్ళకు ట్వంటీ కాదు థర్టీ రూపీస్ తీసుకొని వాళ్ళని సేఫ్గా దింపేసే, లేదంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, ఠానా ఉంది, గుర్తుపెట్టుకో అనేసి చెప్పారు. మేడం ఏమైనా ప్రాబ్లం వస్తే మాకు కాల్ చేయండి అని చెప్పారండి. అక్కడ ఎవరినైనా అలాగే వాళ్ళు మోసపోనీయకుండా పోలీసులు అయితే కాపలాగా ఉంటున్నారు. అక్కడ నుంచి మేము ఆటోకి వచ్చామండి. మధ్యలో ఆపేశారు. అక్కడ నుంచి మళ్ళీ మనకు ఈ గవర్నమెంట్ యూపీ గవర్నమెంట్ వాళ్ళైతే బస్సులను అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ప్రైవేట్ కూడా ఉన్నాయి. వాళ్ళకు థర్టీ రూపీస్ ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా మనకు సంగం ప్లేస్ వరకు తీసుకెళ్తున్నారు. ప్రైవేట్ వెహికల్స్ అన్నీ ఇక్కడే ఆగిపోవాల్సిందేనండి. ఇక్కడ నుంచి మన యూపీ గవర్నమెంట్ వాళ్ళ బస్సెస్ అయితే ఉన్నాయి. చూడండి ఎన్ని బస్సులు ఉన్నాయో, ఎంత సెక్యూరిటీ ఉందో చూడండి. మనకు మిలిటరీ ఫోర్స్ కూడా ఉంది. ఎక్కడ పడితే అక్కడే వాళ్ళే మనల్ని ఎక్కడ మోసపోకుండా మనకు రూట్ అనేది గైడ్ చేస్తున్నారు. ఏ ఒక్కరిని అడిగినా ఈ ట్రిప్ మొత్తం నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎవరిని ఏ ఒక్కరిని అడిగినా కానీ అందరూ చాలా బాగా కోఆపరేట్ చేస్తూ అడ్రస్లు అయితే చెప్పటము, వాళ్ళ పనులు మానుకొని కూడా షాప్ వాళ్ళే కానీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భలే హెల్ప్ చేశారండి అందరికీ. వెళ్ళిన వాళ్ళందరినీ విసుక్కోకుండా. ఇవన్నీ షెల్టర్స్ కండి. చూడండి టీవీలలో గిన మనకు ఎన్ని చెప్తున్నారో, ఖాళీ లేవు, నడవాలి అది ఇది అనేది కూడా. మేము ఆటో దిగామండి. చూడండి మేము ఇదే ఆటో అదే బస్సు. ఇలా మేము దిగ్గానే అలా బస్సులు అయితే రెడీగా ఉన్నాయండి. ఇవన్నీ గవర్నమెంట్ వాళ్ళవే. వెహికల్ బోల్డ్ అన్నీ ఖాళీగా ఉన్నాయండి. అంటే మేబీ షాహీ స్నానాలు ఉన్నప్పుడు, అంటే అమృత స్నానాలు చేయాలనే ఉద్దేశంతో ఆ ఒక్కసారికి అలా క్రౌడ్గా ఉంటున్నాయేమో ఆ రోజులలో, కానీ మిగతా రోజులలో అయితే ఫ్రీగానే ఉన్నాయండి. మేము త్రీ డేస్ ఉన్నాం. త్రీ డేస్ కూడా అంతా పీస్ఫుల్గా ఉంది. అన్నీ కూడా ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఓవరాల్గా చెప్పొచ్చేది ఇదేనండి. చూడండి, బస్సులో కూడా చాలా బాగుందండి క్లైమేట్ అంతా. అప్పటికి మేము వెళ్ళేసరికి, అంటే మేము వసంత పంచమికి వెళ్ళాలని వెళ్తున్నాము బిఫోర్ డే. ఎంత కూలు అనేది కొంచెం తక్కువగానే ఉంది, అంటే అప్పటికే కొంచెం కుదురుకుంది అని అని అన్నారు. కూల్ అనేది తగ్గింది అని అంటున్నారు వాళ్లకు. కానీ మాకైతే కాస్త చల్లగానే అనిపించింది. వెళ్తుంటే దారి పొడవునంతా మన దృష్టి అంతా ఆ చుట్టుపక్కల పడ్డట్లయితే ఆ గోడల పైన అందమైన పెయింటింగ్స్ అండి. అంటే పెయింటింగ్స్ కూడా కాదు, వాల్ స్ట్రక్చర్స్ అండి. చాలా బాగున్నాయి. సాధు సంతవుల, అలాగే మనకు ఈ సముద్ర మథనం ఇవన్నీ కూడా చాలా బాగా పెట్టారండి. ఆర్మీలే కూడా పెట్టారు. అలాగే రామాయణ మహాభారతాలను కూడా మనకు కనిపించే విధంగా ఆధ్యాత్మిక శోభనైతే ప్రతిబింబించేలాగా యూపీ అంతా కూడా మనకు కనిపిస్తుంది. వెళ్ళిన వాళ్లకు ఇది అర్థమవుతుంది. చాలా చాలా బాగా అయితే ఏర్పాట్లను చేయడం జరిగిందండి. ఇక మెయిన్ సిటీలోకి వచ్చేసరికి మాత్రం మనకు బారికేడ్స్ అనేది పెడుతున్నారు. ఇంకా లోపలికి వెళ్ళడానికి లేదు. మనకు ఎంత లగేజ్ ఉన్నా మనం మోసుకొని వెళ్ళాల్సిందే. మేమైతే జగన్నాథ శాస్త్రి, హరి జగన్నాథ శాస్త్రి గారి ఆశ్రమానికైతే వెళ్ళాలని మేము అనుకున్నాము. ఇదిగో ఇక్కడైతే వెయిట్ చేసామండి. వాళ్ళ అడ్రస్ కూడా చెప్పారు. కాల్ చేసామన్నమాట. కాల్ చేస్తే వాళ్ళ అడ్రస్ చెప్పారు. అలాగే పంపిస్తా అన్నారు. ఇంకా లేట్ అయిపోద్దని అనుకున్నాము. లోపలికి ఆటోలు అనేది అలో లేదండి. సో మేము బైక్ బుక్ చేసుకున్నాం. ర్యాపిడో బైక్ బుక్ చేసుకుంటే బుక్ అయినాయండి. మాకు ఆ టైంలో బైక్ అనేది సేఫ్ అండ్ సెక్ బెస్ట్ అని అనిపించింది. ఎందుకంటే మనకు చిన్న చిన్న సందుల్లో నుంచి వెళ్ళాలంటే ఈ బైకులు బెటర్ అని అనిపించిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి ఎంత బాగా మన దైవ చింతనతో వాళ్ళ వాళ్ళ గురువులను సేవిస్తూ ఫ్లాగ్స్, ప్లకార్డ్స్, మైక్తో కూడా వాళ్ళు ప్రచారం చేస్తూ వాళ్ళ గురువులను సేవిస్తూ చాలా బాగా మన ఆధ్యాత్మికతను ప్రచారం చేస్తున్నారు. హరి జగన్నాథ్ శాస్త్రి గారి ఆశ్రమంలో మా లగేజ్ అంతా పెట్టేసేసి మేము సంఘంలో స్నానం చేయడం కోసం అయితే బయలుదేరామండి. ఇక్కడ చూస్తుంటే మనకేమి కనిపించట్లేదు కానండి, సరౌండింగ్ అంతా కూడా గుడారాలు, కుటీరాలు ఏర్పాటు చేసి జనాలంతా చీమల్లాగా కనిపిస్తున్నారనమాట. చాలా చాలా ఘాట్లనైతే ఏర్పాటు చేయడం జరిగిందండి. మేము దశాశ్వత్ మేధ్ ఘాట్ నుంచి బయలుదేరాము, సంగంకి వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్తుంటే మనకు దారి పొడవంతా కూడా మనకు పూజా సామాగ్రి ఏంటి, షాపింగ్స్ చేయడం ఏంటి, టిఫిన్స్ కానీ, గుళ్ళు కానీ, ఏర్పాటు చేసినటువంటి ఆర్టిఫిషియల్ టెంపుల్స్ కానీ చాలా చాలా రకాలుగా ఉన్నాయండి. మీరు వెళ్తుంటే ఇంకా చాలా గురువు గారుల ఆశ్రమాలు చూడొచ్చండి. కుంభమేళకు వెళ్ళిన వారికి మనకు గవర్నమెంట్ వాళ్ళు ముందే చెప్పారు కదా, అన్ని సోషల్ మీడియాలలో అనౌన్స్ చేస్తూనే ఉన్నారు. సెక్టర్స్ అంటే ట్వంటీ ఫోర్ సెక్టర్స్గా డివైడ్ చేశారు కదా, కాటన్ పాండ్స్గా, సెక్టార్స్గా, ఘాట్స్గా డివైడ్ చేశారు కదా. అది తెలుసుకునే కాస్త వెళ్ళాం కాబట్టి మాకు కొంచెం ఈజీ అనే అనిపించింది. మేము కాకపోతే ఏంటంటే తెలుసుకొని వెళ్ళినప్పటికీ కూడా మేము నైన్టీన్త్ సెక్టార్లో ఉన్నాము. మేము చేయాల్సింది ఏంటంటే సంగం స్నానం. ఆ సంగం స్నానం అనేది మెయిన్ రోడ్డుకు దగ్గరలోనే ఉంటుంది. మాకు అకామిడేషన్ మాత్రం నైన్టీన్త్ సెక్టార్లో దొరికింది. సో అక్కడ నుంచి అక్కడికి నడిచాము, మాకు పెద్దగా ఏం అనిపించలేదు. అదేంటంటే సంగం అనేది మనకు టూ త్రీ అంటే సెకండ్ థర్డ్ సెక్టార్లో ఉందన్నమాట. అక్కడికి నడుచుకుంటూ చూస్తూ అయితే వెళ్ళాము. ఎండ కూడా లైట్గా ఉంది, సో మాకు పెద్దగా బర్డెన్ ఏం అనిపించలేదు. ఇదైతే మనం చూస్తున్నదైతే దశాశ్వమేధ ఘాట్ అండి. ఈ ఘాట్లో మనకి ఇక్కడ పిండ ప్రదానాలు ఓన్లీ ఇక్కడే చేస్తున్నారన్నారు. మధ్యలో కూడా ఒక దగ్గర కనిపించింది, మిగతా ప్లేస్లలో అయితే చేయట్లేదని అన్నారు. ఈ దశాశ్వమేధ ఘాట్ అనేది కాశీలో కూడా ఉంటుంది, ఇక్కడ కూడా ఉందండి. అంటే మనకు దశరథ మహారాజు గారు దశాశ్వమేధ ఘాట్ అనే ఈ ఘాట్లలో అశ్వమేధ యాగం చేశారు. అందుకోసమనే ఇది ఈ ఘాటుకు ఆ పేరు వచ్చిందని చెప్పారు. నేను అడిగాను అనమాట, అదేంటండి కాశీలోనే ఉంది కదండి అంటే ఇక్కడ కూడా ఉందండి దశాశ్వమేధ ఘాట్ అని. ఇక్కడికే తీసుకెళ్లారు. మా ఆడపడుచు వాళ్ళు ఇక్కడే పిండ ప్రదానాలు అయితే చేసుకున్నారు. యాక్చువల్లీ మేము చేద్దామనుకున్నాము, కానీ మా అన్నయ్య వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి మా అమ్మగారికి చేయకూడదు అని అన్నారు. సో మేము పిండ ప్రదానాలు అయితే చేయలేదు. మూసి వాయనం ఇవ్వడానికి మన సంగం ప్లేస్లోకి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా చాలామంది స్నానాలు అయితే చేస్తున్నారండి. స్నానాలకు ఈ ప్లేస్లో లేడీస్తో ఉన్నటువంటి గుడారాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వెజిటేబుల్స్ అంటే టూ త్రీ డేస్ ఉన్న వాళ్ళ కోసం అని ఫ్రెష్ వెజిటేబుల్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. మార్కెట్ లాగా పెట్టారు, చాలా బాగున్నాయి ఫ్రెష్గా. ఇదిగో మనం చూస్తున్నాం కదండి, ఇది టెంపరీ అరేంజ్ చేసినటువంటి రోడ్లు అన్నమాట. పెద్ద పెద్ద ఐరన్ షీట్స్ అన్నమాట. ఎక్కడికక్కడ స్క్రూలతో చాలా స్ట్రాంగ్గా బిగించారు. ఎందుకంటే ఇదంతా నీళ్లు తడి ఉంటుంది కదండి, జిడ్డు జిడ్డుగా మనకు జారుతుందనమాట, బురద బురద అవుతుందనేసి ఉద్దేశంతో ఇలా వేశారు. చాలా బాగుందండి. ఇక్కడ మేము చూసారా, మా అబ్బాయి చేతిలో రెండు క్యాన్లు ఉన్నాయి. అవి ఏంటంటే ఇక్కడే కొంటున్నాము. అందరూ one fifty, one sixty, two hundred అయితే ఇస్తున్నారు మనకు. అంటే సంగం ప్లేస్లో ఉన్నటువంటి నీళ్లు తీసుకెళ్ళి అందరికీ పంచాలి, దేవుడికి అభిషేకాలు చేయాలి కదా అనే ఉద్దేశంతో అయితే ఇలా తీసుకెళ్తున్నాము. ఇక్కడికి మేమైతే ఎటకేలకు సంగం ప్లేస్కి అయితే వచ్చేసామండి నడుచుకుంటూ.
ఇక్కడ వెహికల్స్ కానీ అంటే కొన్ని విఐపీస్కి మాత్రం అలో ఉన్నాయండి, అవి కూడా సపరేట్గా. అయితే వెళ్ళే దారిలో మనకు ఎక్కడికక్కడ ఏ సెక్టార్ ఏంటి అనే డీటెయిల్స్ అయితే మనకు బోర్డులు అయితే పెడుతున్నారు. అలాగే మనకు సెక్యూరిటీగా వాళ్ళు పోలీసు వాళ్ళే కానీ అలాగే మన మిలిటరీ వాళ్ళు కానీ ఫోర్స్ అయితే ఉందండి, చెప్తున్నారు ఎక్కడికక్కడ చెప్తున్నారు. అలాగే డ్రెస్ చేంజెస్ రూమ్ కూడా ఉన్నాయి. కాకపోతే వాష్రూమ్స్ అనేది కొంచెం ఇబ్బందే అనిపించింది, మిగతా అంతా కూడా బాగుందండి. అంతే పెద్ద ఈ ప్రయాగ్రాజ్ అనేది జనసంచారం అనేది వట్టి టైంలో చాలా తక్కువ, ఓపెన్ ప్లేస్ అనమాట. ఈ ఒక్కటే మన గుడి అయిందనుకోండి, ఆ గుడికి టార్గెట్ మనం వెళ్ళడం దేవుడి దర్శనం. సో అక్కడికి అందరం ఒకే దగ్గరికి వెళ్ళాలి కాబట్టి మనం అందరం ఒకే చోటికి గుమిగూడతాం. కానీ ఇక్కడ స్నానం మనకు మెయిన్ అనమాట. ఈ స్నానానికి వెళ్ళాలంటే మాత్రం చాలా పెద్ద ప్లేస్, ఈ నది ప్రవహిస్తున్నది చాలా పెద్ద ప్లేస్లో కాబట్టి అందరు స్నానాలకు విడివిడిగా ఏ ప్రాంతం పడితే ఆ ప్రాంతం అందరు సంఘంలో చేయాలనే ఆలోచన ఉండకపోవచ్చు, కుదరకపోవచ్చు, తెలియకపోవచ్చు. అలా ఎక్కడికక్కడ వెళ్తున్నారండి. ఎక్కడికి వాళ్ళు వెళ్ళి స్నానాలు అయితే చేస్తున్నారు. ఇదిగో మనం వెళ్తున్నాం కదండి, ఈ దారి పొడవు అంతా కూడా ఒక్కొక్క గురువు గారు వాళ్ళ వాళ్ళ యొక్క పీఠాలు ఉంటాయి కదండి, ఆ పీఠాధిపతులు కూడా అరేంజ్ చేసి వాళ్ళకు కూడా షెల్టర్ అనేది ఇస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కొంచెం కొంచెం గ్యాప్ తోటే అరేంజ్ చేస్తున్నారు. మంచి మంచి డిజైన్స్తో వాళ్ళ దేవుడికి సంబంధించినవి వాళ్ళు బోర్డులు అవి పెట్టుకుంటున్నారు. వాళ్లకు అలాగే అల్పాహారాలు అరేంజ్ చేస్తున్నారు, పడుకోవడానికి షెల్టర్స్ను కూడా చేస్తున్నారు, భజనలు చేస్తున్నారు. ఆధ్యాత్మిక చింతన అనేది ఇక్కడ మనకు కలిగజేసే విధంగా అయితే ఉంటున్నాయి. ఇక్కడ నుంచి మనకు నాగసాధువులు అలాగే అఖాడాలు అఘోరాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటారనమాట. వాళ్ళని చూసి మనం తట్టుకోగలగాలి, ధైర్యంగా ఉండాలి, అలాగే భయపడకుండా కూడా మనం ముందుకు సాగాలి, ఆశీర్వాదం తీసుకోవాలి. కనిపించినంతలోనే మనం ఏ రకమైన రియాక్షన్ ఇవ్వకుండా వెళ్ళాలి. కానీ అదొక రకమైన భక్తి భావం, భయంతో కూడినటువంటి భక్తి భావం అని అనుకోవాలి. వెళ్తూ ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగానే వెళ్ళామండి. చూశారు కదండి, వాళ్ళందరికీ షెల్టర్స్ ఇచ్చారన్నమాట. పడుకున్నారు ఎక్కడికక్కడ స్టే చేసి, స్టేజ్ కింద కూడా పడుకున్నారండి. అంటే ఘాటుకు దగ్గరగా ఉంటుందని. అలాగే ఈ చలికి కానీ నైట్ టైంలో అయితే చలి బాగుందండి, డే టైంలో లేదు. కానీ మనకు అంటే ఈ తెలుగు రాష్ట్రాలలో ఉన్న వాళ్ళకు మాత్రం చలి ఎక్కువగానే అనిపిస్తుంది. మేము వెళ్ళిన టైంలో మాకైతే పెద్దగా చలి అయితే అనిపించలేదండి. సందర్శకులకు అట్రాక్ట్ చేసే విధంగా అయితే ఇక్కడ శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకు వెళ్తున్న దారిలో మీరు వీడియోలో అబ్జర్వ్ చేయండి, సాధువులు, నాగసాధువులు, అఖాడాలు, బాబాలు చాలామంది కనిపిస్తూ ఉంటారు. ఇక మహాకుంభమేళ ఎప్పుడు జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, అలాగే మహాకుంభమేళ యొక్క ప్రత్యేకత ఏంటో ఇక వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా కుంభమేళ నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళ అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అయితే అవి కొన్ని కొన్ని ప్రదేశాలలో మాత్రమే జరుగుతూ ఉంటుంది. పూర్ణ కుంభమేళ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. వీటినే తెలుగు రాష్ట్రాలలో పుష్కరాలు అని కూడా అంటారు. ఇవి కూడా తెలంగాణలో అయితే కాళేశ్వరం, ధర్మపురి ప్రాంతాలలో కూడా జరుగుతుందండి. ఇలా పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి జరిగినటువంటి ఈ కుంభమేళాలు ఎన్నైతే ఉన్నాయో అవి పన్నెండు కలిసినట్లయితే మహాకుంభమేళా అనేది ఏర్పాటు అవుతుంది. అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ మహాకుంభమేళా అనేది జరుగుతుంది. అంటే ఒక రెండు లేదా మూడు జనరేషన్స్కు మధ్యలో వాళ్ళకు ఈ అదృష్టం అనేది దక్కదు. అందుకోసం అనేసే ఈ మహాకుంభమేళకు అంత క్రేజ్ అన్నమాట. అంతటి మహాభాగ్యం దక్కడం అనేది అందరికీ సాధ్యం కాదనే చెప్పుకోవాలి. అంతటి మహోన్నతమైనటువంటి ఈ మహాకుంభమేళ uttarpradesh ప్రయాగ్రాజ్లో జరుగుతుందండి. ఇది జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుంది. ఇంతకీ ఈ కుంభమేళ అనేది ఎలా ఏర్పడ్డాయి అనే విషయాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కుంభం అంటే కలశం, కుండ అని కూడా అర్థం. మన పురాణాల కథల ప్రకారం దేవతలు తమ శక్తిని పోగొట్టుకొని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాల్సిన అవసరం ఏర్పడింది. కానీ అది మహాశక్తివంతమైనటువంటి క్షీరసాగర మథనంతోటే మనకు సాధ్యమవుతుందన్న విషయాన్ని తెలుసుకున్నారు. కానీ దానికి దేవతల యొక్క శక్తి సరిపోలేదు. అందుకుగాను రాక్షసుల యొక్క సహాయం తీసుకోవడం తప్పనిసరి అయింది. అప్పుడు వారిరువురు కలిసి ఒక ఒప్పందాన్ని అయితే చేసుకున్నారు. అదేంటంటే మందర పర్వతాన్ని చిలుకగా వచ్చినటువంటి అమృతాన్ని సమానంగా పంచుకోవాలనే ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత మందర పర్వతం నుంచి వెలువడినటువంటి అమృత కలశాన్ని గురించి భీకరమైనటువంటి పోట్లాట మొదలవుతుంది. పన్నెండు రాత్రులు పన్నెండు పగళ్ళు అంటే మనుషుల దృష్టిలో పన్నెండు సంవత్సరాలు అన్నమాట. దేవతలకు రాక్షసులకు మధ్యలో అమృతం కోసం భీకరమైనటువంటి పోరాటం జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో ఆ అమృత కుంభాన్ని తీసుకొని వెళ్తుండగా హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ్రాజ్లలో కొన్ని అమృతపు బిందువులు పడ్డాయి. అందుకోసమనే ఆ ప్రాంతాలలో కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ అనే ఉత్సవాలను జరుపుతూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదులో uttarpradesh రాష్ట్రంలో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ ప్రపంచంలోని అతిపెద్ద మతపరమైనటువంటి సమావేశంగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడి ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి. సరస్వతి నది ఎక్కడా కూడా మనకు కనిపించదు, అంతర్వాహినిగానే ప్రవహిస్తూ ఉంటుంది. అటువంటి పవిత్రమైనటువంటి సరస్వతి, గంగా, యమున త్రివేణి సంగమాలలో పవిత్ర స్నానం చేయడానికి మన దేశంతో పాటు విదేశాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి హిందూ మతం యొక్క గొప్పతనాన్ని చాటుతూ ఉన్నారు. ఇటువంటి త్రివేణి సంగమాలలో పుణ్య స్నానాలు ఆచరిస్తే అన్ని రకాలైనటువంటి పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని హిందూ భక్తుల నమ్మకం. ఇంతకీ మహాకుంభమేళ జరుగుతున్నప్పుడు హిందూ భక్తులు ఏం చేస్తారు, అక్కడికి ఎందుకు వస్తారు అనే విషయాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మహాకుంభమేళలో పుణ్యస్నానాలు చేయటం వల్ల అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ పవిత్రమైన రోజులలో సాధువులు, సన్యాసులు, మహంతులు, అఖాడాలు, నాగసాధువులు మొదలైన వారు ఈ పుణ్యస్నానాలను ఆచరించి వారి యొక్క పుణ్యస్నానాల అనంతరం సామాన్య ప్రజలు, భక్తులు పుణ్యస్నానాలను చేస్తారు. వీటినే షాహీ స్నానాలు, అమృత స్నానాలు అని అంటారు. మన దేశం నుండే కాకుండా విదేశాల నుండి కూడా హిందువులు పుణ్యస్నానాలను ఆచరించడానికి ఈ మహాకుంభమేళకు తరలి వస్తారు. ఈ మహాకుంభమేళలోని త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసే సమయంలో నీరు అమృతంలా మారుతుందని భక్తుల యొక్క విశ్వాసం. ఈ పుణ్యస్నానాలు చేయటం వల్ల పాపాలు నశించి మోక్షం లభిస్తుందని హిందువుల యొక్క ప్రగాఢ నమ్మకం. అయితే రెండు వేల ఇరవై ఐదులో మహాకుంభమేళలో కొన్ని పర్వదినాలు అంటే అమృత స్నానాలు, షాహీ స్నానాలు చేసేటువంటి ముఖ్య తేదీలను ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి పదమూడున పుష్య పౌర్ణిమ రోజున ఈ అమృత స్నానాలు అనేది మొదలయ్యాయి. జనవరి ఇరవై తొమ్మిది రోజున పుణ్యస్నానాలు మౌని అమావాస్య రోజున చేశారు. అలాగే ఫిబ్రవరి మూడున వసంత పంచమి శుభకడియలను పురస్కరించుకొని పుణ్యస్నానాలు చేశాము. ఇదే రోజున మేము కూడా చేశాము. ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణిమ రోజున కూడా ఈ అమృత స్నానాలను ఆచరించారు. అలాగే ఇంకా మిగిలి ఉన్నది ఏంటంటే మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు పండుగ రోజున పురస్కరించుకొని ఈ మహాకుంభమేళలో పుణ్యస్నానం చేసేటువంటి అవకాశం ఇంకా ఉంది. లాస్ట్ చివరి అమృత స్నానము అలాగే ఈ మహాకుంభమేళ ముగిసేటువంటి రోజు అదే కాబట్టి ఆ రోజు భక్తులు కిక్కిరిసి ఉంటారు. కాస్త ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఉండడానికి ప్రయత్నం అయితే చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. వీలైనంత వరకు వెళ్ళకపోవడము బెస్ట్. అంటే హెల్త్ బాగాలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, వృద్ధులు, పిల్లలు అలాంటి వాళ్ళు, నడిచే ఓపిక లేని వాళ్ళు, కాస్త బలిష్ఠగా ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే చివరి రోజు కాబట్టి జనాలు విపరీతంగా ఉంటారు. అలాగే అఖాడాలు, అఘోరాలు, నాగసాధువులు అందరూ మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యే సమయం కాబట్టి వారి దర్శనం కోసం కూడా భక్తులు విపరీత ధోరణితో వస్తూ ఉంటారు. అందుకోసమని కాస్త ముందు వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇక స్నానాలతో పాటుగా పిండ ప్రదానాలు పెద్దవాళ్ళకి. ఇప్పుడంటే జాతక చక్రాలు ఉంటున్నాయి, ప్రతి ఒక్కరికి జాతకాల ప్రకారం తిథుల ప్రకారము పిండ ప్రదానాలు చేసుకుంటున్నారు. ఒకప్పుడు దేశాలు వదిలిపెట్టిపోయిన, ఇళ్లను వదిలిపెట్టి, కుటుంబాలను వదిలిపెట్టిపోయి సన్యాసులలో చేరిన వాళ్ళు చాలానే ఉంటారు. అలాగే ఎక్కడెక్కడో బ్రతుకు తెరువుల కోసం వెళ్ళిన వాళ్ళు అటే వెళ్ళిపోయేవారంట. అలాంటప్పుడు వాళ్ళ మరణం ఏంటో తెలియదు, జననం ఏంటో తెలియదు. అలాంటి సందర్భాలలో చనిపోయిన వారికి పన్నెండు సంవత్సరాల లోపు గనక పిండ ప్రదానం చేస్తే వారికి మోక్షం ఉంటుంది. అలాగే వంశానికి కూడా వృద్ధి అనేది ఉంటుంది. అలా పిండ ప్రదానాలు చేయకపోతే పితృదోషాలు సంక్రమిస్తాయి అని అంటారు. పితృదోషాల నివారణకు పిండ ప్రదానం అనేది ఖచ్చితంగా చేయాలి. అయితే ఎక్కడో ఎప్పుడు చనిపోయారో తెలియదు, ఉన్నారో లేదో తెలియనిటువంటి సందిగ్ధ సందర్భాలలో ఉన్నటువంటి రోజులు చాలానే ఉన్నాయి మన పురాణం వాళ్ళకి. అలాంటప్పుడు వాళ్ళందరూ ఏం చేసేవారంటే ఇలా పుష్కరాలు కానీ కుంభమేళాలు కానీ జరిగిన ప్రదేశాలకు వెళ్ళి పిండ ప్రదానం అనేది చేసేవారు. ఎప్పుడైనా పన్నెండు సంవత్సరాలు దాటక ముందు పెట్టినట్లయితే వారికి చెందుతుందంట. పన్నెండు సంవత్సరాలు దాటకూడదంట. అందుకోసమనే ఏ కొంతమంది పద్ధతులను ఆచార వ్యవహారాలను పాటించని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారు కూడా ఈ సందర్భంలో ఒక్కసారి పెట్టినా కానీ పితృదోషాలు అనేవి రాకుండా ఉంటాయని మా పెద్దవాళ్ళు అయితే చెప్పారు. అందుకోసమనే ఇలాంటి ఎప్పుడు పెట్టకపోయినా, ఇయర్లీ ఇయర్లీ పెట్టకపోయినా ఇలాంటి కుంభమేళాలు పుష్కరాలు జరిగినప్పుడు పిండ ప్రదానం ఎంతో శ్రేష్టము. ఎందుకు పితృదోషాలు కలిగితే ఏంటి అని అనుకుంటారేమో. ఈ పితృదోషాలు ఉండటం వల్ల వివాహాలు జరగకపోవడం, ఒకవేళ జరిగినా కానీ భార్యాభర్తల మధ్యలో గొడవలు, అలాగే పిల్లలు సరిగా పుట్టకపోవడం, పుట్టిన పిల్లలకు కూడా ఏదో ఒక బుద్ధి మాంద్యము లేదా చదువు రాకపోవడం, అస్తమాటుగా అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఈ కాలంలో చూస్తూనే ఉన్నాం. దానికి ఏంటి అనేసి అడిగితే శాస్త్రం తెలిసినటువంటి పురోహితులు మనకు పితృదోషాలని చెప్తూ ఉంటారు. అటువంటి పితృదోషాలు కలగకుండా ఉండడానికి ఇదొక సదావకాశంగా భావించి ఇక్కడ పిండ ప్రదానాలు చేసినట్లయితే చాలా మంచి ఉపయోగాలు అనేవి, ఫలితాలు అనేవి ఉంటాయి. అలాగే ప్రయాగ్రాజ్లో జరుగుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో వారు వేణిదానాన్ని చేస్తూ ఉంటారు. వేణిదానం అంటే చిన్నగా చెప్పాలంటే స్త్రీలలో సంభవించేటువంటి మూడు ప్రధాన దోషాలను తొలగించడానికి ఇక్కడ సదావకాశం కలుగుతుంది. అదే వేణిదాన పూజ ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా కూడా చనిపోయిన వారికి ఎటువంటి దోషాలున్నా కానీ తొలగిపోవడానికి ఒక్కొక్కరి పేరు మీద ప్రత్యేకమైనటువంటి పూజలను, దానాలను కూడా చేస్తూ ఉంటారు. అన్నదానం చేస్తూ ఉంటారు. అలాగే వస్త్రదానాలు కూడా చేస్తూ ఉంటారు. చెద్దర్లు, దుప్పట్లు కూడా పంచుతూ ఉంటారు.
వాటర్ మంచినీళ్ళ సౌకర్యాన్ని కూడా కల్పిస్తూ ఉంటారు. అంటే చనిపోయిన వారి గుర్తుగా వారికి వంశాభివృద్ధి కోసం కూడా ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాగే మేమైతే మా అమ్మగారు స్వర్గస్థులైన కారణంగా చాటల వాయనం కూడా పుణ్యస్త్రీల పేరు మీద ఇవ్వచ్చని ఇక్కడ అయితే చేశామండి. ఇలాంటివి ఎవరి పద్ధతులు ఆచారాలు ఉంటాయో వారి వారి ఆచార వ్యవహారాలకు తగ్గట్టుగా వ్యవహరిస్తూ ఉంటారన్నమాట. నార్త్ ఇండియన్స్ ఎలా చేస్తారో తెలియదు కానీ సౌత్ ఇండియన్స్ మాత్రం ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల వారైతే నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మాత్రం గంగమ్మని గౌరీదేవి స్వరూపంగా కొలుస్తారు. ఖచ్చితంగా పసుపు గణపతిని ప్రార్థించి పూజిస్తారు. పసుపు గౌరీదేవిని ఆరాధిస్తారు. ఖచ్చితంగా వచ్చినటువంటి పుణ్యస్త్రీలు మొహానికి పసుపు కుంకుమ అద్దుకొని ఆ తర్వాత గౌరీదేవిని స్నానాలు చేసేసి పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ఈ మహాకుంభమేళకు వచ్చిన సందర్భంగా మహాదేవుణ్ణి కూడా మట్టితో చేసినటువంటి లింగాన్ని పార్థివ లింగం అని అంటారు. ఆ లింగాన్ని తయారు చేసుకొని ఆ లింగంకి అర్చన అనేది జరిపించటం విశేషంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అన్ని దేవతలకు అభిషేకం ఒకెత్తు చేయడం, అలాగే ఈ శివయ్యకు చేసేటువంటి అభిషేకం పరమ పవిత్రమైనది, ఎంతో పుణ్యఫలాన్ని ఇచ్చేటువంటి ఈ అభిషేకాన్ని సాక్షాత్తు గంగాదేవిని పరమశివునికి దగ్గర చేర్చేది, గంగమ్మ ఒడిలోకి శివయ్యను చేర్చేటువంటిదిగా భావిస్తూ ఉంటారు. అందుకోసమని ఖచ్చితంగా ఇలా మనం నదీ పరివాహక ప్రాంతాలకు వచ్చినప్పుడు, శివక్షేత్రాలకు శైవ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు శివుణ్ణి మట్టితో చేసి పూజించటం చాలా మంచిదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకోసమనే చాలా వరకు చేస్తూ ఉంటారు. ఇలా అభిషేకం చేసేసి ఆ గంగలో నిమజ్జనం చేయటం కూడా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా ముత్తైదువును గంగాదేవిగా భావించి వారికి పసుపు కుంకుమ, అలాగే వారికి వీలైనంత వరకు శక్తి కొలది వారికి ఏదైనా అంటే ఒక జాకెట్ గుడ్డనో లేదంటే పసుపు కుంకుమ గాజులు ఎటువంటి దక్షిణనైనా ఇచ్చేసి ఆశీర్వాదం అనేది తీసుకోవటం ఎంతో పుణ్యదాయకమైనటువంటి కార్యక్రమం కనుక ఇలాంటి ఆచారాలను కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఏది ఏమైనా ఈ కుంభమేళలో స్నానం ఆచరించటం అనేది ప్రతి ఒక్కరూ ఒక హైందవుడు తమ అదృష్టంగానే భావిస్తారు. కుంభమేళ సాధువుల నుండి సాధారణ ప్రజల వరకు కూడా కుటుంబాలతో సహా వచ్చి ఇక్కడ స్నానాలను ఆచరించటం వల్ల తమకు పునర్జన్మ చక్రం నుండి విముక్తి లభిస్తుందని, మోక్షానికి దగ్గరగా తీసుకువెళ్తుందని నమ్ముతూ ఉంటారు. ఈ mahakumbhamela అనేది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అని అంటే మానవుడి సగటు జీవితం అరవై సంవత్సరాలకు వేసుకున్నట్లయితే మనకు మూడు తరాలకు ఈ అదృష్టం అనేది దక్కదు. మన జనరేషన్లో ఉండటం మన అదృష్టం అని అనుకున్నాము. మా పిల్లల పట్టుదలతోనే ఇక్కడ అయితే వచ్చామండి. చాలా చాలా సంతోషంగానే ఉంది ఇక్కడికి రావటం. ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి సదుపాయాలను అయితే యూపీ గవర్నమెంట్ అందించడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలను అయితే తెలియజేసుకుంటున్నాము. ఈ బృహత్ కార్యానికి యూపీ గవర్నమెంట్ ఎంతగానో కృషి చేసిందని అర్థమైందండి. ఎందుకంటే మేము గతంలో కూడా వచ్చాము. అప్పుడు లేనటువంటి ఈ తాత్కాలికమైనటువంటి నగరాలను ఏర్పాటు చేయడం అనేది అంత ఈజీ ఏం కాదు. దాదాపుగా ఒక లక్షన్నరకు పైగా టెంట్లను అరేంజ్ చేశారు. పోలీస్ శాఖ కూడా, భద్రతా అధికారులు కూడా, మిలిటరీ వాళ్ళు కూడా చాలా చాలామంది ఎక్కడికక్కడ చిన్న చిన్న సందులు గొంతుల్లో కూడా ఉండటము, అలాగే పారిశుద్ధ్యం విషయంలో ఇంత కోట్ల మంది జనాభా వచ్చినప్పుడు పారిశుద్ధ్యత అనేది కూడా ఎక్కడికక్కడ చేస్తూనే ఉన్నారు. అలాగే పార్కింగ్ స్థలాలకి ఏంటి, మనకు పాంటూన్ వంతెనలు కూడా చాలా ఎక్సలెంట్గా చేశారండి. అప్పటికప్పుడు వంతెనలు ఏర్పాటు చేయటం అంటే మామూలు మాటలు కాదు. అలాగే మనకు కరెంటు పోల్స్ కూడా అండి, మరుగుదొడ్లు అంటే మామూలుగానే ఉన్నాయి కానీ ఈ కరెంటు కూడా ఎక్కడికక్కడగా పెట్టారు. అలాగే డ్రెస్ చేంజెస్ కూడా పెట్టారు. మనకు ఫోన్ మొబైల్స్కి జామ్ అనేది కాకుండా అందరికీ అందుబాటులో ఉండేలాగా చేశారు. కమ్యూనికేషన్ ఉండేలాగా చేశారు. అలాగే తప్పిపోయిన వాళ్ళ కోసం మైక్ అనౌన్స్మెంట్లు కూడా చాలా బాగా చేపట్టారు. ఎక్కడో ఒకడ కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగి ఉండవచ్చు, కానీ ఇన్ని కోట్ల జనాభా వచ్చినప్పుడు అలాంటి చిన్న చిన్నవి మనం కన్సిడర్ చేయకూడదు కదా. ఇక జాగ్రత్తగా వెళ్ళేవాళ్ళు వెళ్ళండి. ఈ మహాకుంభమేళకు వెళ్ళేవాళ్ళు తగు జాగ్రత్తలను తీసుకొని వెళ్ళండి. అలాగే ప్రయాగరాజ్లో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి దేవాలయాలు ఇంకా చాలా ఉన్నాయి, అన్నింటినీ కూడా సందర్శించండి. అలాగే మనకు వీలైనంత వరకు పరిసరాలను శుభ్రంగా ఉంచుతూ ఎదుటివారికి ఇబ్బంది కలగకుండా మనం అన్నీ దర్శించుకుందాం. అలాగే వచ్చేటప్పుడు తీసుకొచ్చినటువంటి నీటిని ఎవరైతే వెళ్ళకుండా ఈ మహాకుంభమేళాని మిస్ అవుతున్నారో అటువంటి వారందరికీ కూడా ఈ నీళ్లను అందించండి. అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత మతపరంగా చేయాల్సినటువంటి, శాస్త్రంగా చేయాల్సినటువంటి అభిషేకాలు కూడా చేయించుకోవటం చాలా శ్రేష్టం. ప్రతి ఒక్కరికి ఈ నీరు అందేలాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్లకు అందించండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.